అడోబ్ సిస్టమ్ సీఈఓతో రేవంత్ రెడ్డి భేటీ. స్కిల్ యూనివర్సిటీ అభివృద్ధికి సహకరించాలన్న సీఎం. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోంది. రైతులను చంద్రబాబు మోసం చేశారన్న జగన్. గత ఐదేళ్లలో ప్రజాపాలన కనిపించలేదు. జగనన్న లేఅవుట్ సమస్యలు పరిష్కరిస్తామన్న మంత్రి నారాయణ. ఆదివాసీల వల్లే అరకు కాఫీకి ప్రపంచ గుర్తింపు. గిరిజన దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న చంద్రబాబు. మహిళలకు త్వరలో ఉచిత బస్సు ప్రయాణం. ఆర్టీసీని బలోపేతం చేస్తామన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి. ఇది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. మహిళలు పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్న పొంగులేటి. హైదరాబాద్లో ఉన్న బంగ్లాదేశీయులపై నిఘా పెట్టాం. అక్రమంగా వస్తే చర్యలు తీసుకుంటామన్న డీజీపీ. కవిత ఉన్న జైల్లో వసతులు బాగోలేవు. ఆరోగ్య సమస్యలు వస్తున్నాయన్న కేటీఆర్. నిమ్స్ను సందర్శించిన తమిళనాడు ఆరోగ్య శాఖ కార్యదర్శి సుప్రియా సాహుకు సేవలను వివరించిన డైరెక్టర్ బీరప్ప. వైసీపీకి మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని రాజీనామా. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటన. శ్రీశైలం సమీపంలో ఎలుగుబంటి కలకలం. భయభ్రాంతులకు గురైన భక్తులు. భార్య, ఆమె సోదరుల వేధింపులతో భర్త ఆత్మహత్య. కేసు దర్యాప్తు చేస్తోన్న జగద్గిరిగుట్ట పోలీసులు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీం తీర్పు. ఆందోళన వ్యక్తం చేసిన వంద మంది బీజేపీ ఎంపీలు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికలపై తొమ్మిది పార్టీలను సంప్రదించాం. సత్వరం ఎన్నికలు జరపాలని చెప్పాయన్న సీఈసీ. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై జేపీసీ ఏర్పాటు. ఇరవై ఒక్క మంది సభ్యులతో joint parliamentary committee. Chairman voice తగ్గించుకోవాలన్న జయా బచ్చన్. చైర్ను డిక్టేట్ చేయలేరంటూ ధన్ఖడ్ ఆగ్రహం. హిజాబ్పై సుప్రీంకోర్టు కీలక తీర్పు. నచ్చిన దుస్తులు ధరించే అవకాశం ఉండాలని వ్యాఖ్య. మనీష్ సిసోడియాకు బెయిల్. నిజం గెలిచిందంటూ అతిషి భావోద్వేగం. నీట్ పీజీ పరీక్ష వాయిదాకు సుప్రీం నిరాకరణ. విద్యార్థుల జీవితాలను ప్రమాదంలో పడవేయలేమంటూ వ్యాఖ్య. కమలా హారిస్తో డిబేట్కు సిద్ధం. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ ప్రకటన. పంజాబ్ సీఎంతో షూటర్ మను భాకర్ భేటీ. ఒలింపిక్ విజేతను అభినందించిన భగవంత్ మాన్.
అనర్హతపై సిఏఎస్లో ఫోగాట్ అప్పీల్పై తీర్పు వాయిదా. పిటిషన్పై ఒలింపిక్ గేమ్స్ ముగిసేలోగా నిర్ణయం వస్తుందన్న కోర్టు. IT స్టాక్స్లో కొనుగోళ్లు, భారీ లాభాల్లో ముగిసిన సూచీలు.